Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. So Andhra Pradesh D S C రాసుకోవడానికి తెలంగాణ విద్యార్థులకు అవకాశం ఉందా? ఒకవేళ మరి అవకాశం ఉన్న విద్యార్థులకి అప్లై చేసుకోవడానికి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, మరి అప్లై చేయడానికి ఏ టెట్ క్వాలిఫై కావాలి, నెక్స్ట్ అదే విధంగా మరి ఎంత పర్సంటేజీ మనకు నాన్ లోకల్ కింద ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. సో రైట్, మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మిత్రమా. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం ఉండదు. సో మీరు ఒకవేళ ఒక ఉపాధ్యాయ పోస్ట్కి సెంట్రల్ are state కు రాయాలనుకున్న మీకున్న డౌట్స్ ప్రతి ఒక్కటి కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కొంత సబ్జెక్ట్ కూడా నా వంతుగా మీకు ఫ్రీగా కంటెంట్ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందియాలనుకున్నగా అనుకుంటున్నా కాబట్టి ఇది ఈ విషయాన్ని తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా మీకు ఎంతో ఉపయోగపడుతుంది మిత్రమా. సో రైట్, కంటెంట్లోకి వెళ్దామి. ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ తెలంగాణ విద్యార్థులు తెలంగాణ వారు రాయవచ్చా? రాస్తే ఒకవేళ ఏ టెట్ రాయాలి, మరి ఏ టెట్ క్వాలిఫై కావాలి? సార్ ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ రాసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో తెలంగాణ వారు రాయవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ రాయవచ్చు. మరి ఓపెన్ లో మనకు వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ లో మనకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది మిత్రమా. సో ఓపెన్ లో మనకు ట్వంటీ పర్సెంట్. ఫర్ ఎగ్జాంపుల్ గా కర్నూలు జిల్లాకి సంబంధించి చూసినట్టయితే కర్నూలు జిల్లాకి సంబంధించి చూసినట్టయితే సో దాదాపుగా ఎస్జిటి పోస్టులు పద్దెనిమిది వందల పోస్టులు ఉండడం జరిగింది. మరి ఈ ఎస్జిటి పద్దెనిమిది వందలో ఓపెన్ లోకి వచ్చేసరికి మూడు వందల పోస్టులు ఉంటాయి. ఈ ఓపెన్ లో ట్వంటీ పర్సెంట్ అంటే మనకు అరవై పోస్టులు ఉండడం జరుగుతుంది. అంటే కర్నూలు జిల్లా నుండి ఎస్జిటి రాసిన విద్యార్థుల్లో అరవయో ర్యాంకు, ఒకటో ర్యాంకు నుండి అరవయో ర్యాంకు వరకు ఉంటే మన తెలంగాణ వాసులకి జాబ్ కన్ఫర్మ్. అంటే ఇక్కడ జాబ్ రావాలంటే మనం రాసిన దాంట్లో ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టుల్లో ట్వంటీ పర్సెంట్ పోస్టులు మాత్రమే మనం ఎలిజిబుల్ అవుతాము తెలంగాణ విద్యార్థులము. అంటే ఆంధ్రప్రదేశ్ చాలా మంది గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ ఎలిజిబుల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా రాయండి. పోస్టులు చాలా ఉన్నాయి, ఎందుకంటే పదహారు వేల పోస్టులు అండి. మరి పదహారు వేల పోస్టులు అంటే అంత ఈజీ కాదు. అంటే పదహారు వేలు ఒక్క జిల్లాకే పద్దెనిమిది వందల పోస్టులు ఎస్జిటి.
చూడండి, స్కూల్ అసిస్టెంట్ కూడా డబుల్ డిజిట్ ఉన్నాయండి, ట్రిపుల్ డిజిట్ ఉన్నాయి కూడా రెండు మూడు డిస్టిక్లలో ఉన్నాయి, డబుల్ డిజిటే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ కూడా రెండు అంకెల సంఖ్యలు కలిగిన డబుల్ డిజిట్ ఉన్నది కాబట్టి గుర్తుంచుకోండి. తొంభై, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, ఎనభై, డెబ్బై నాలుగు, ఎనభై ఐదు, సో తొంభై ఆరు, తొంభై తొమ్మిది, వంద పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి గుర్తుంచుకోండి మిత్రులారా, హండ్రెడ్ పర్సెంట్ మీకు పోటీ అనేది చాలా తక్కువగానే ఉంటుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డిఎస్సితో పోలిస్తే. ఎందుకంటే పోస్టు సంఖ్య ఎక్కువగా ఉంది మిత్రమా. సో కాబట్టి ఓపెన్ లో మనకు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎంతో ఉపయోగపడుతుందని కూడా నేను అంటున్నా. సో ఖచ్చితంగా అయితే చాలా మంది కూడా మరి తెలంగాణ విద్యార్థులకు ఏ టెట్ క్వాలిఫై కావాలి అనేది చాలా మందికి డౌట్ ఉంది. అంటే సీటెట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, సీటెట్ అయినా సరిపోతుంది. ఒకవేళ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు లోపు అంటే రెండు వేల పద్నాలుగు లోపు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని టెట్టు అంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ ముందుకు టెట్టు జరిగింది. ఆ టెట్టు రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడులో జరిగిన టెట్లో క్వాలిఫై అయినా సరిపోతుంది, క్వాలిఫై అయినా సరిపోతుంది. అంటే రెండు వేల పద్నాలుగు లోపు ఇంతకు ముందుకు నువ్వు టెట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, లేదా సీటెట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, లేదా మొన్న జరిగిన జగన్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో నిర్ణయించ నిర్వహించిన టెట్టులలో కూడా నువ్వు క్వాలిఫై అయినా సరిపోతుంది. అంటే సీటెట్ అయినా సరిపోతుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు లోపు నువ్వు టెట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, లేదా ఇంతకు ముందుకు అంటే టెట్లో క్వాలిఫై అయినా కూడా సరిపోతుంది మిత్రమా. మరి అదే విధంగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మరి సర్టిఫికెట్స్ కూడా ఏమేమి కావాలి, ఒక్కసారి సర్టిఫికెట్స్ కూడా కావలసిన సర్టిఫికెట్స్ చూద్దాము. సో ఈ ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి కావలసిన documents, study conducts fourth class to fourth class to tenth class వరకు స్టడీ కండక్ట్ కావాలి. S S C memo, inter memo, degree marks memo. School assistant వాళ్ళకైతేనే మాత్రమే స్కూల్ అసిస్టెంట్ అప్లై చేయాలనుకుంటే డిగ్రీ మెమో అవసరం అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి D E D B E D memo, D E D B E D memo. Next one వచ్చేసి మరి హైయెస్ట్ అయితే టెట్లో ఎందులోనైతే ఏ టెట్లోనైతే ఎక్కువ మార్కులు ఉన్నాయో ఆ మార్కులని అప్లై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పదకొండులో రాసిన టెట్లో నాకు తొంభై ఆరు మార్కులు వచ్చినాయి అనుకుందామే. సో మరి రెండు వేల పద్నాలుగులో రాసిన టెట్లో నాకు నూట నాలుగు మార్కులు వచ్చినాయి అనుకున్నట్లయితే అప్పుడు నేను అప్లై చేయవలసింది రెండు వేల పద్నాలుగులో ఎక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి ఆ టెట్ కార్డుని అప్లై చేయడం, ఆ మార్క్ కార్డ్స్ ని అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అలానే యూజ్ చేసుకోండి. పీజీ సర్టిఫికేట్స్, మరి పీజీ సర్టిఫికేట్ ఎవరు పెట్టాలి సార్ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, టీజీటీ అప్లై చేసే వాళ్ళు కావచ్చు, పీజీటీ అప్లై చేసే వాళ్ళు కూడా రాసుకోవచ్చు. Caste certificate, Aadhaar card, email I D, phone number, passport size, signature. Next అదే విధంగా సో ముఖ్యంగా గమనిక, చాలా మంది కూడా మిస్ అవుతారు, సమయము లేదు. ఎందుకంటే మరి tenth class, fourth class to tenth class study conduct, మరి స్టడీ సర్టిఫికేట్ అనేది ఇంతకు ముందు తెచ్చుకుంటే అది ఎక్కడైనా పోయి ఉంటుంది, చాలా మంది తెచ్చుకోరు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది అవసరం. కాబట్టి మరి పాఠశాలలలో సెలవులు అవుతున్నాయి, ఎండాకాలం సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇరవై మూడు వరకే ప్రతి గవర్నమెంట్ పాఠశాల తెరిచి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇరవై మూడో తారీఖు లోపే మీరు ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ కూడా తెచ్చుకోండి. అంటే స్టడీ కండక్ట్ తెచ్చుకోవాలనుకునే వారు ఎవరికైతే fourth class to tenth class వరకు స్టడీ కండక్ట్ లేదో వాళ్ళు ఖచ్చితంగా పాఠశాలలోకి ఇరవై మూడో తారీఖు లోపే వెళ్ళి మీరు ఈ స్టడీ కండక్ట్ కూడా తెచ్చుకోండి మిత్రమా. ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఈ యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్ రాయండి, వెంటనే వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను. అతి త్వరలోనే అప్డేట్ ఇస్తాను. తెలంగాణలో ఏ నోటిఫికేషన్ ముందు వస్తుందో కూడా సో అతి త్వరలో వన్ ఆర్ టూ డేస్ లో మీకు నేను క్లారిటీగా వీడియో చేయబోతున్నా మిత్రులారా. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ అప్లై చేయండి, నష్టం ఏమీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీరు ఎక్కడ వేసినా సో ఆంధ్రప్రదేశ్ లోనైనా ఉపాధ్యాయ పోస్ట్ వృత్తి తెలుగులో చెప్పుడే, మరి తెలంగాణలో కూడా మన మాతృభాష తెలుగులో కాబట్టి అక్కడనైనా ఇక్కడనైనా కూడా మాతృభాషలో చెప్పడం కాబట్టి ఇంటర్వ్యూ లేదు. ఒకవేళ నువ్వు సెంట్రల్లో జాబ్ రాయాలంటే ఇంటర్వ్యూ ఉంటుంది, మదర్ లాంగ్వేజ్ తో పాటుగా మనకు కావాల్సింది హిందీ, ఇంగ్లీష్ అడుగుతారు. కానీ ఇక్కడ ఏమి ఉండదు. ఒక పరీక్షలో కనుక నువ్వు ఓపెన్ కేటగిరీలో ట్వంటీ పర్సెంటేజ్ లో నీ ర్యాంకు ఉన్నట్లయితే ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది మిత్రమా. సో ఇది నువ్వు గుర్తుంచుకో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావని కూడా నేను చెప్తున్నా. సో లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.